Hi friends, welcome back to BCM chanal. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ లక్ష్మిని అండి. నేను thumbnail చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇక monetization అయితే నాది ఆగిపోయిందండి. Reused content అని వచ్చింది. సో చాలామంది అయితే మీరు వీడియోస్ ఎందుకు, మీ వీడియోస్ అన్నీ ఏమైనా ఏం చేశారని అయితే మెసేజ్ అయితే పెడుతున్నారు. దానివల్ల నేనైతే వీడియో చేయడం జరిగింది. ఏంటంటే అసలు నేను ఏం మిస్టేక్ చేశాను, నా monetization ఎందుకు ఆగిపోయింది, Reused content అని ఎందుకు వచ్చింది అనేసి నేను ఈరోజు మీతో షేర్ చేసుకుందామని అయితే వీడియో తీశానండి. ఇంకోటి ఏంటి అంటే చాలామంది నాకులాగే వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారు. నా ఫాలోవర్స్ కూడా చాలామంది ఉన్నారు అలా చేసేవాళ్ళు. సో వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది. సో నేను చెప్పే ప్రతి ఒక్క విషయం కూడా మీరు వినండి, స్కిప్ చేయకండి. ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి. monetization ఎందుకు ఆగిపోయింది, Reused content ఎందుకు వచ్చింది, నేను ఏమేమి మిస్టేక్ చేశాను అన్నీ కూడా ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను monetization నాకు వచ్చేసి 18,000 సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయ్యాను. అలాగే 3 మిలియన్స్ షార్ట్ వ్యూస్ అయితే ఎలిజిబుల్ అయ్యాను. అయ్యాక మనకి మెయిల్ అయితే వచ్చిందండి యూట్యూబ్ నుంచి, మీరు ఎలిజిబుల్ అయ్యారు, మీరు monetizationకి అప్లై చేసుకోండి అని చెప్పేసి. అలాగే మనకి ఎర్న్ దగ్గర కూడా మనకి అప్లై now అని అయితే వచ్చిందండి. సో అలా అని చెప్పేసి నేను అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకున్నాక ఫస్ట్ స్టెప్ అయితే అయిపోయింది. సెకండ్ స్టెప్ కూడా మీరు యాడ్సెన్స్ సక్సెస్ఫుల్ అయింది అని చెప్పారు. థర్డ్ స్టెప్ వచ్చేసి మన వీడియోస్ అన్నీ థర్డ్ స్టెప్లో వెరిఫికేషన్ చేస్తారనమాట. అంటే ఏమైనా క్లైమ్స్ ఉన్నాయా, కాపీరైట్స్ ఉన్నాయా, సో ఇలాంటివన్నీ మనకి వాళ్ళు వెరిఫికేషన్ చేశాక అప్పుడు ఆ థర్డ్ స్టెప్ అయిపోయాక అప్పుడు మనం ఎలిజిబుల్ అవుతాము. అండ్ మన బ్యాంక్ అకౌంట్, ఆధార్ కార్డు ఇవన్నీ మనం ఓకే చేసుకొని తర్వాత ఫర్దర్గా ప్రాసెస్ అయితే ఉంది. థర్డ్ స్టెప్లో వచ్చేసి నాకు Reused content అని వచ్చింది. సో Reused content అని వచ్చాక మెయిల్ చేశారు నాకు యూట్యూబ్ వాళ్ళు. ఏమని అంటే మనకి ఎర్న్లోనే మెయిల్ వస్తుంది అనమాట. సో ఇలా వచ్చింది. ఏంటి అంటే మీరు అపీల్ చేసుకోండి, మీ ఓన్ కంటెంట్ ఉంటే మీరు అపీల్ చేసుకోవచ్చు. ఒక వీడియో తీసి మనం అపీల్ చేసుకోవాలన్నమాట. మన ఓన్ కంటెంట్ అయ్యి ఉంటే నేను ఎలాంటి Reused content యూజ్ చేయలేదు, ఎలాంటి మ్యూజిక్స్ కానీ ఎలాంటివి నేను వాడలేదు, అన్నీ నా ఓన్ కంటెంటే అని చెప్పేసి మనం అపీల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సెకండ్ స్టెప్ వచ్చేసి మనం ఒకవేళ వేరే Reused content యూజ్ చేసామనుకో, అంటే వేరే వాళ్ళ మనం యూజ్ చేసామనుకోండి, సో అప్పుడు మనకి మనం అలాంటి అప్పీల్ చేసుకోవడానికి మనకి ఛాన్స్ ఉండదు. మళ్ళీ మనకి యూట్యూబ్ 1 మంత్ టైం ఇచ్చింది అనమాట. ఈ 1 మంత్లో మళ్ళీ మీరు మీ వీడియోస్ అన్ని డిలీట్ చేసి మళ్ళీ మీరు ఏ అయితే Reused కంటెంట్స్ ఉన్నాయో అవి డిలీట్ చేయండి, తర్వాత మీరు మీ ఓన్ కంటెంట్స్ అనేది మీరు ఇవ్వండి అని చెప్పేసి నాకు మెసేజ్ అయితే ఇచ్చారనమాట మెయిల్లో. అసలు ఆ మెయిల్లో కూడా మనం ఎలా వీడియోస్ అప్లోడ్ చేయాలి, ఏ వీడియోస్ అప్లోడ్ చేయాలి, ఏ వీడియోస్ అప్లోడ్ చేయడం కూడా మనకి క్లియర్గా అయితే పెట్టారండి వాళ్ళు, మెసేజ్ అయితే పెట్టారు మనకి. సో అప్పుడు ఇంకా ఏంటంటే నేను మొత్తం అసలు Reused content నా ఏమున్నాయని నేను చూసుకున్నాను. నేను చాలా వరకు మిస్టేక్ చేసింది ఏంటి అంటే మ్యూజిక్ యూజ్ చేయడం, సాంగ్స్ యూజ్ చేయడం, ఇన్స్టాగ్రామ్ సాంగ్స్ తీసుకొచ్చి నేను ఇందులో అప్లోడ్ చేసుకోవడం, అలాగే గూగుల్ ఫోటోస్ అండ్ వేరే యాప్ ద్వారా నేను ఇమేజెస్ తీసుకొని, గాడ్ ఇమేజెస్ తీసుకొని వాటికి మనం విఎన్ యాప్లో ఎడిటింగ్ చేసుకొని తర్వాత వాటికి మనం మ్యూజిక్ యాడ్ చేయడం, సాంగ్స్ యాడ్ చేయడం. సో ఇలాంటివి నేను పెట్టడం వల్ల నాకు నా నా ఛానల్లో వచ్చేసి Reused content అని పడిపోయింది. నా దాంట్లో కాపీరైట్ స్ట్రైక్స్ అయితే ఏం లేవండి, ఓన్లీ Reused కంటెంటే. అంటే నేను వేరే వాళ్ళ వీడియోస్ని మనం రీమిక్స్ అంటే రీమిక్స్ అని కాదు, వేరే దగ్గర ఇమేజెస్ తీసుకొచ్చుకొని మనం సాంగ్స్ యాడ్ చేస్తున్నాం కదా. ఇప్పుడు మనం గూగుల్లో ఇమేజెస్ తీస్తాం, దానికి ఒక పాట యాడ్ చేస్తాం. అలాంటప్పుడు మనం ఏం కష్టపడుతున్నాం, దాంట్లో ఏం లేదు కదా. సో తర్వాత తెలిసింది నాకు కూడా ఏదైనా. అయితే అప్పుడు యూట్యూబ్ వాడు ఏం చేస్తారు, మనం పడ్డ కష్టం అనేది అందులో తెలియదు కదా. మనం ఎడిటింగ్ ఒకటే చేసుకుంటాం అంతేగాని దాంట్లో మ్యూజికే యాడ్ చేస్తున్నాము, అలాగే ఇన్స్టాగ్రామ్లో మ్యూజిక్ తీసుకొచ్చి ఇందులో పెడుతున్నాము. సో ఇలా చాలా మిస్టేక్స్ చేస్తున్నాను. అండ్ నాలాగే చాలా మంది కూడా చేస్తున్నారండి, నా ఫాలోవర్స్లో కూడా ఉన్నారు. నేను వాళ్ళ ఛానల్ కూడా చూశాను. అయితే ఎలా అంటే సేమ్ నేను ఎలాగో గాడ్ ఇమేజెస్ తీసుకొని సాంగ్స్ యాడ్ చేసుకొని పోస్ట్ చేశానో, సో అట్లా చాలా మంది చేశారు. అలా చేయడం వల్ల నాకేంటంటే వ్యూస్ ఎక్కువ వచ్చాయి, సబ్స్క్రైబర్స్ ఎక్కువ పెరిగారు. సో నేను monetizationకి ఎలిజిబుల్ అయ్యాను. ఓకే, ఇదంతా బాగుంది. కానీ లాస్ట్ దాకా మనం ఇంత కష్టపడ్డాం కదా, లాస్ట్ దాకా వచ్చేసరికి మనకు ఒకసారిగా మీ ఛానల్ Reused content అని చెప్పేసి మనకు పెడితే మనకి ఆ పెయిన్ ఎలా ఉంటుందో మనకు తెలుసు. ఎందుకంటే మనం ఎన్ని నెలల నుంచో మనం కష్టపడి ఛానల్ అనేది రన్ చేస్తున్నాం కాబట్టి. సో నాలాగే మీరెవరు మిస్టేక్స్ చేయకండి, Reused content అయితే వాడకండి. ఇంకా మీరు monetizationకి ఎలిజిబుల్ అవ్వకపోతే ఈ రోజు నుంచి మీరు మీ వీడియోస్లో ఏమైనా Reused contents ఉంటే రోజుకో 2-3 వీడియోస్ డిలీట్ చేయండి. మీ ఓన్ వీడియోస్ అప్లోడ్ చేసుకోండి, నో ప్రాబ్లం. ఓన్ వీడియోస్కి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ పెట్టదండి యూట్యూబ్. సో అలాగే మనం ఏమేం వీడియోస్ పెట్టకూడదు, ఏమేం వీడియోస్ పెట్టాలో కూడా నేను పూర్తిగా తెలుసుకున్నాను. అలాగే నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే చాలామంది నేను చూశాను, నాలాగే చాలామంది పెట్టారు. సో మరి వాళ్ళందరికీ monetization అయిపోయింది. మ్యాక్సిమం అయితే monetization అవ్వదండి. ఎందుకంటే నేను ఆల్రెడీ ఒక టెక్ ఛానల్ వాళ్ళని అప్రోచ్ అయ్యాను, వాళ్ళతో మాట్లాడాను, మన వీడియోస్ ఎందుకు ఎలా చేశారనేది చూశాను. తర్వాత నేను కూడా నాకు ఇచ్చిన మెసేజెస్ మొత్తం కేర్ఫుల్గా నేను చదువుకున్నాను. యూట్యూబ్ వాళ్ళు ఇచ్చిన మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయాలి, ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయకూడదు అనేది మనకి డీటెయిల్స్గా యూట్యూబ్ అయితే మనకు పంపిస్తుందండి. మనం అందులోనే చెక్ చేసుకోవచ్చు, మనం ఎవరిని అడిగే పని కూడా ఉండదు. సో నేను చేసిన మిస్టేక్స్ ఏంటి అంటే ఇమేజెస్ తీసుకొని వాటికి మ్యూజిక్ యాడ్ చేసుకోవడం, లేదంటే సాంగ్స్ పెట్టి అప్లోడ్ చేశాను అనమాట. అలా అప్లోడ్ చేయడం వల్ల నాది అన్ని వీడియోస్ Reused content వచ్చినాయి. సో నేను ఆ Reused content videos అన్ని నాకు 1 మంత్ టైం ఇచ్చారు. ఆ 1 మంత్లో నేను అన్ని డిలీట్ చేసేసి మళ్ళీ నా ఓన్ కంటెంట్ పెట్టేసి నేను మళ్ళీ ఇప్పుడు మనం 1 మంత్ టైం ఇచ్చారు కదా, మనం అవన్నీ డిలీట్ చేస్తే వ్యూస్ తగ్గిపోతాయి, రీచ్ మనకి సబ్స్క్రైబర్స్ తగ్గిపోతారంటే అవును, సబ్స్క్రైబర్స్ తగ్గుతారు. మనకి కంటే ఇది వ్యూస్ కూడా తగ్గిపోతారు. చాలా తక్కువ చూస్తారనమాట. సో, మనం 1 మంత్‌లో అది పెంచుకోవాలి. మళ్ళీ మనం ఓను వీడియోస్ చేసి మన 1 మంత్‌లో మనం కూడా మళ్ళీ రీచ్ అవ్వాలని మళ్ళీ మనం అప్పీల్ చేసుకోవచ్చు. అంటే మళ్ళీ మనకి సెకండ్ టైమ్ ఛాన్స్ అయితే ఇస్తారనమాట. సో, మీరైతే అలాంటి మిస్టేక్స్ అయితే చేయకండి. సో, నేనైతే చేశాను కాబట్టి నాకు ఆల్రెడీ నేను ఎక్స్‌పీరియన్స్ అయ్యి ఉన్నాను కాబట్టి మీతో నేను చెప్తున్నాను. నేను కూడా చెక్ చేశాను. చాలా ఛానెల్స్ చూసానండి. నా ఫాలోవర్స్‌లోనే ఉన్నారు చాలామంది. ఎందుకంటే నేను తీసుకుంది డెవిషనల్‌కి సంబంధించిందంటే ఏంటంటే నాకు చాలామంది చెప్తున్నారు టెక్ ఛానెల్స్ వాళ్ళు గాని, ఆ! అంతా ఇలా అవుతదా అన్నట్టుగా నేను కూడా అప్‌లోడ్ చేసుకుంటూ ఎళ్ళిపోయాను. కానీ వాళ్ళు చెప్పిందే కరెక్ట్. మన ఓన్ కంటెంట్‌కి మనకి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ పెట్టడు. మనం Reused content యూజ్ చేస్తే మనకు monetization అవ్వదు. సో, నా monetization అలాగే ఆగిపోయింది. సో, నేను మళ్ళీ నా వీడియోస్ అన్నీ డిలీట్ చేసుకొని మళ్ళీ నేను రీ అప్‌లోడ్ చేసుకుంటున్నాననమాట వాయిస్ ఇచ్చుకొని. సో, అలా మనం కష్టపడాలి. ఇప్పుడు ఈ 1 మంత్ మనం కష్టపడితేనే మనకి మళ్ళీ మనం సెకండ్ టైమ్ మానిటైజేషన్‌కి ఎలిజిబుల్ అవుతాము. సో, మీరైతే ఇలాంటి మిస్టేక్స్ అయితే చేయకండి. నేను ఏమేం మిస్టేక్ చేశాను, నాకు ఎందుకు ఇలా అయింది అనేది నేను సెకండ్ ఛానెల్‌లో నేను ప్రతి వీడియోను అప్‌లోడ్ చేసి పెట్టాను. మనకు వాచ్ ఎవరు ఎలా చూసుకోవాలి, మనకి Reused content అసలేంటి, మనం ఏ ఏ వీడియోస్ ఓన్ వీడియోస్ ఎలా చేయాలి, తర్వాత Reused వీడియోస్‌ని మనం చేయకూడదు. సో, ఇలాంటివన్నీ సరే నేను నా సెకండ్ ఛానెల్‌లో వీడియోస్ చేసి అప్‌లోడ్ చేశానండి. ఎందుకంటే కొత్తగా ఛానెల్ ఎవరైనా స్టార్ట్ చేసిన వాళ్ళైతే మనకులాగే అలాగే వాళ్ళు కూడా తెలియకుండా అప్‌లోడ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. చాలామంది సినిమా సాంగ్స్ కూడా పెడుతున్నారు. సినిమాలు ఇమేజెస్ తీసుకుంటున్నారు. సాంగ్స్ అవన్నీ Reused content అండి. అవేమీ మనకి monetization అయితే అవ్వదు. మీరు పెట్టినా వేస్టు. ఎందుకంటే ఆ monetization దాకా వచ్చి మనం సఫర్ అవ్వడం కంటే ముందుగానే మీకు నేను చెప్తున్నాను. ఎవరైనా సరే ఇప్పటికి ఇంకా monetization అవ్వని వాళ్ళుంటే నా ఫాలోవర్స్ మీకు చెప్తున్నానండి. మీరేమైనా సరే మీరు ఇలాంటి వీడియోస్ చేసి ఉంటే డిలీట్ చేయండి. రోజుకు ఒక 3, 3 వీడియోస్ డిలీట్ చేయండి. మళ్ళీ మీ ఓన్ కంటెంట్ అప్లోడ్ చేసుకుంటూ ఉండండి. సో, అలా అయితే మీకు మంచిగా ఎలిజిబుల్ అయితే అవుతారు. సినిమా సాంగ్స్ పెట్టుకోవడం, మ్యూజిక్ యాడ్ చేయడం, ఇన్‌స్టాగ్రామ్ సాంగ్స్ తీసుకొచ్చి యూట్యూబ్‌లో పెట్టుకోవడం. సో, ఇవన్నీ Reused కంటెంట్సేనండి. మీరు ఓన్‌గా వీడియోస్ అయితే చేయండి. సో, నేనైతే నా సెకండ్ ఛానెల్‌లో నేను మొత్తం ఓన్ వీడియోసేనండి. నేను కూడా అసలు మానిటైజేషన్‌కి ఎలా ఎలిజిబుల్ అవ్వాలి, మనం వాచ్ అవర్స్ ఎలా అన్నీ అనమాట. నేను ఏ అయితే ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేశానో, ఆ ప్రాబ్లమ్స్ ఏంటి అనేది ప్రతి ఒక్క వీడియో నేను నా సెకండ్ ఛానెల్‌లో నేను అప్‌లోడ్ చేశానండి. ఆ లింక్ కూడా మీకు నేను డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. చూడండి కావాలంటే. మీరైతే దయచేసి Reused content అయితే పెట్టకండి. సో, అందువల్లనే నా ఛానెల్ ఆగిపోయింది. సో, నేను మళ్ళీ నాకు 1 మంత్ టైమ్ ఇచ్చారు. నేను 1 మంత్ టైమ్‌లో రీచ్ అవ్వాలనమాట. సో, మీరు కూడా ఎలాంటి తప్పైతే చేయకండి. చాలామంది నన్ను అడిగారు కాబట్టి నేను ఈ వీడియో తీస్తున్నాను. Reused మీ వీడియోస్ ఏమైనాయి? మీరెందుకు వీడియోస్ ఇలా అప్‌లోడ్ చేయట్లేదు అని చెప్పేసి నాకు మెసేజెస్ వచ్చినాయి. సో, నేను అందువల్లనే నేను మళ్ళీ ఈ వీడియో తీయడం అయితే జరిగింది.
Reused content వల్ల నా ఛానల్ ఆగిపోయింది. మనం ఇలా ఇమేజెస్ తీసుకొని, మ్యూజిక్ యాడ్ చేసుకొని, సాంగ్స్ పెట్టుకొని, సినిమా ఫోటోస్ పెట్టుకొని, వాటికి మీ పాటలు పెట్టి, ఇన్‌స్టాగ్రామ్‌లో వీడియోస్ పెట్టి, వేరే వేరే యాప్స్‌లలో వీడియోస్ తీసుకొచ్చి మనం ఇందులో అప్‌లోడ్, మన యూట్యూబ్‌లో వీడియోని డౌన్‌లోడ్ చేసి మళ్ళీ రీ అప్‌లోడ్ చేసినా సరే Reused content అనే వస్తదనమాట. సో, ఇలాంటి మన వీడియోస్ అన్నీ మనం Reused content పడుతున్నాయి కాబట్టి, సో, దయచేసి మీరు ఇలాంటి mistkes అయితే చేయకండి. నా ఛానల్ లాగా మీ ఛానల్ కూడా ఆగిపోద్ది. సో, మనం monetization దాకా వచ్చి ఆగిపోతే చాలా సఫర్ అవుతామండి. అలాంటి ప్రాబ్లమ్స్ చేసుకోకుండా ముందుగానే మీ ఛానల్‌లో ఏమైనా Reused content ఉంటే అవి డిలీట్ చేయండి. చేసి మీరు సొంతంగా మీ ఓన్ కంటెంట్ అయితే పెట్టండి. సో, నాకు జరిగిన ఎక్స్‌పీరియన్స్ నేను మీతో షేర్ చేసుకున్నాను. మీరు కూడా ఇలాంటి డిలీట్ చేసి మంచిగా monetizationకి అయితే ఎలిజిబుల్ అవ్వండి. Thank you.